ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢిడిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలలు పట్టుకుని భక్తి మార్గము చూపితివి. జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యానందనేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబ వనవ సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయునుగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు యువమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మ. మణిదీపమును కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి. ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు దారలలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరుని రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణీయవగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని చెంబుని నింబుని దునిమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాద్రి దేవతగా లలితా త్రిపుర సుందరిగా. దరిద్ర బాధలు తొలగించి మహదానందము కలిగించి అర్ధత్రయణ పరాయిణివే అద్వైత్వామృతవర్షిణివి ఆదిశంకర పూజితవై అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమును జనించి గంగావతారము ఎత్తితివి. భగీరథుని నిన్ను కొలువంగా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆశ్రుత్రోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రూపముగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షిణ ఇంట జనించి సతీదేవిగా సాలించి అష్టాదీశ్వర పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంకుచక్రము ధరించి రాక్షస సంహారం చేసితివి. క్రోక లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడలను ధరించితివి. పంచాక్షర పంచదరక్షర మంత్రాద్రితగా పరమేశ్వరుని పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండ కైలాసంబె పులకించి అసురులు సురులు అసురులు అందరును శిరసున వంచి మృగంగా మాణిక్యాల కాంతులతో నీ పాదమును మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆశ్వర్య విధవై అంకుశాధారిణిగా బాసెల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపంది శంఖనాదము చేసితివి. సింహవాహినిగా వచ్చితివి.
మహా మహామేరుపు నిలయినివి మందార కుసుమ మాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల సిద్విలాసమే నీ సృష్టి. సిద్రోపి పరదేవతగా చిరునవ్వులను చిందించి అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం. అతి సుందరము నీ మహిమ అద్భుతమైనది నీ రూపం. అమ్మలగన్నా అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ జ్ఞానములందరికివ్వమ్మ. నిష్టతతో నిన్ను కొలిచెదము నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికరము మమముతో కాపాడు.